రాష్ట్ర వ్యాప్తంగా జనసేన తెలుగుదేశం పార్టీ శ్రేణులు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మరి అందరూ కూడా ప్రతి కుటుంబాన్ని కలిసి ఈ ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ విధంగా ఆ కుటుంబాలు దెబ్బతిన్నాయి మళ్ళీ ఆ కుటుంబాలని ఏ విధంగా అండగా ఉండాలనే విషయంలో మరి పాంప్లెట్ రూపంలో భవిష్యత్తు గ్యారెంటీ రూపంలో పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నాం ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి గడపని కలిసి ప్రతి కుటుంబాన్ని కలిసి ఆ కుటుంబ సమస్యలు తెలుసుకొని ఆ కుటుంబ సమస్యలు పరిష్కారం లక్ష్యంగా ఇవాళ పాదయాత్రలు జరుగుతూ ఉన్నాయి ఎక్కడికి వెళ్ళినా పారిశుద్ధ్యం లేదు స్వచ్ఛ విజయవాడ అన్నారు మురికి విజయవాడ చేశారు ఈ ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో విజయవాడ నగరాన్ని ప్రత్యేకంగా సెంట్రల్ నియోజకవర్గం ఈ ఇరవై తొమ్మిదో డివిజన్ గతంలో ఇరవై తొమ్మిదో డివిజన్ మీ నుంచున్న రోడ్డు నేనేపించాను బ్రహ్మాండంగా ఈ పార్కుని అభివృద్ధి చేశాం రోడ్డుల్లో ఎక్కడా కూడా చెత్తా చెదారం లేకుండా చూసాం కాలువలు నీట్గా ఉంటాం చూసాం ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాక పట్టించుకున్న నాదులు లేడు కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే కానీ నాయకుడు కానీ పట్టించుకున్న బాధలు ఇవాళ ఈ డివిజన్కి ప్రధానమైన సమస్య డబల్ అయిన ఆర్యూబి ఆ ఆర్యూబిని గత నలభై సంవత్సరాల మధురా నగర వాసుల కలైనటువంటి అయినటువంటి నేను శాసనసభ్యుడిగా ఆ రోజు ఢిల్లీ వరకు తిరిగి శాంక్షన్ చేయించా పనులు స్టార్ట్ చేశా ఇదే ఆర్యూపీ సింగనగర్ బుడిమేరు వంతున కింద తొమ్మిది నెలల్లో పూర్తి చేసిన ఆర్యూపీని రెండు వేల పంతొమ్మిది జనవరిలో పనులు మొదలు పెడితే మరి ఇవాళ రెండు వేల పంతొమ్మిది జనవరి ఇరవయో తారీఖు వచ్చింది ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవయో తారీఖు ఐదు సంవత్సరాలైనా ఈ అసమర్థ ఎమ్మెల్యే కానీ ఈ అసమర్థ ముఖ్యమంత్రి కానీ పూర్తి చేయలేకపోయాను నిధులు మంజూరు చేశాం అనుమతులు తీసుకొచ్చాం కాంట్రాక్టులు తీసుకొచ్చాం వర్క్ మొదలుపెట్టాం అన్నీ చేసి తొమ్మిది నెలల్లో పూర్తవ్వాల్సిన డబల్ లైన్ ఆర్వీపీని నిర్వీర్యం చేశారు ఈ వైసీపీ ప్రభుత్వంలో ఇవాళ దానివల్ల ప్రధానంగా ఈ ప్రాంతం నుంచి ప్రతిరోజు కూడా మరి దాదాపు ఇరవై ముప్పై వేల మంది ఈ రోడ్లో ప్రయాణం చేస్తారు అందరికీ నరకం కనబడతా ఉంది పారిస్థిత్యం లేదు దోమలు విపరీతంగా ఉన్నాయి మురికి నీళ్లు వస్తూ ఉన్నాయి మురికిలో బతుకుతూ ఉన్నారు ఈ సమస్యలన్నింటికి పరిష్కారం రెండు నెలల సమయం రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం రావాలి మళ్ళా ఈ డివిజన్ల మీద అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి ఎన్నింటి కూడా సమస్యలు పరిష్కారం తీసుకోవాలి ఖచ్చితంగా తీసుకొస్తామని కూడా ప్రజలకు ఇస్తా ఉన్నా గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా స్వర్ణయుగంలాగా స్వచ్ఛ డివిజను ఈ మధురా నగర్ ఉందో దానికే రాబోయే రోజులు తీసుకొస్తామని కూడా డివిజన్ ప్రజలకు తెలియజేస్తా ఉన్నా అందరూ కూడా జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఆశీర్వదించమని కోరుతా ఉన్నా